రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8:28
దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
చదువమ్మా. అది దేవుని ప్రేమించాలి, అలాంటి వారికి మేలు మేలు కలుగజేస్తానంటున్నాడు. ఎలాగునా? సమస్తము సమకూడి జరుగుతాయి. నీకు మేలు కలగాలంటే నీవు తలపెట్టిన ప్రతి కార్యము దైవ చిత్తానుసారంగా వృద్ధి పొంది, నీవు యోబు భక్తుడు పలుకుతాడు, నేను అడుగు పెట్టిన చోటెల్లా నా అడుగు నేతిలో పడినట్లున్నదంటాడు. కొంతమంది ఏది చేయనియండి బుట్టదాఖలు, ఏది కొనయండి, వస్తువు కొంటే వస్తువు, వాహనం కొంటే వాహనం, భస్మీపట్లం. ఎందులో అడుగు పెడితే అందులో. వ్యవసాయం మొదలెడితే ఆ సంవత్సరమే వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోద్ది. ఎక్కడ అడుగు పెడితే అక్కడ విచ్ఛిన్నమేనా? ఎందులోనికి వెళ్ళినా కలిసి రావడం లేదా? ఏ రేవుకి వెళ్ళినా ముళ్ళపక్కే అన్నటువంటి అనుభవమా? అయితే ఒక శుభవార్త, నీకున్న అనుభవము తిరగబడాలంటే, నీవు అడుగుపెట్టిన చోటల్లా ఆశీర్వాదాన్ని చూడాలంటే, నీవు పట్టిందల్లా బంగారమయ్యే అనుభవము నీకు కావాలంటే నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవుణ్ణి ప్రేమించాలి. చెప్పండి, ఏం చేయాలండి? అందరూ చెప్పాలి, బిగ్గరగా చెప్పాలండి. అది దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. వ్యవసాయం పట్టావా వర్ధిల్లుద్దంతే, వాహనం కొన్నావా వర్ధిల్లుద్దంతే, వ్యాపారం మొదలుపెట్టావా అంచెలంచెలుగా విస్తారంగా అభివృద్ధి చెందుతావు అంతే. ఇవన్నీ ఎలాగున జరగాలి అంటే చెప్పండి, ఏం చేయాలండి? దేవుణ్ణి, అందరూ చెప్పట్లా, దేవుణ్ణి ప్రేమించాలి. దేవుడు ఎక్కడున్నాడని ప్రేమించాలండి, ఎలా ఉన్నాడని ప్రేమించాలండి, అసలు దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? సరే, బాగానే ఉంది. జీవితంలో కలిసి రావాలంటే, జీవితంలో మేలు జరగాలంటే, జీవితంలో ఒక మెట్టు పైకి వెళ్ళాలంటే, ఎలాంటి కష్టంలో నుండైనా, ఇరుకులో నుండైనా, ఇబ్బందిలో నుండైనా, ఇక్కట్లో నుండైనా, ఏ సమస్య నిన్ను కృంగదీస్తూ ఉందో, ఏ సమస్య నిన్ను నలిపివేస్తూ ఉందో, ఏ సమస్య నీ జీవితాన్ని అంతమొందిస్తాను అన్నట్లుగా గొల్యాతు వలె నీ ముందు ఒక సవాలుకరంగా శత్రువుగా నిలిచి ఉందో, అట్టి సమస్యలో కూడా నీకు జయం, విజయం రావాలి అంటే నీవు చేయవలసింది ఏమిటంటే దేవుని ప్రేమించాలి. అసలు దేవుని ఎందుకు ప్రేమించాలి? Why we need to love the Lord? ఎందుకు ప్రేమించాలని లేఖనం అంటూ ఉందంటే, దేవుని వాక్యంలో నుండి మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వాక్యం.
అందుకు ఆయన,
అందుకు ప్రభు అయిన యేసు ఎలాగు మాటలాడుచుండెను,
నీ పూర్ణ హృదయముతో,
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును
నీ పూర్ణ మనస్సు, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే.
ప్రేమింపవలెననున్నదియే ఇది ముఖ్యమైనది మొదటిదియునైన ఆజ్ఞ.
మొదటిదియు.
ఎందుకు ప్రేమించాలి? ఎందుకు ప్రేమించాలి అంటే, this is the commission of Almighty God. ఇది సర్వోన్నతుడైన దేవదేవుని యొక్క క్రొత్త నిబంధన ఆజ్ఞ. దేవునిని ప్రేమించాలి. అలా ప్రేమిస్తే నీకు మేలు. ఒక రకంగా కాదు, నీవు ఎందున ప్రవేశిస్తావో అందున ఆశీర్వాదమే. ఇస్సాకు గెరారు దేశంలో పంట వేశాడు, అంతే, 100 రెట్ల పంట వచ్చింది. అలాగున నీవు అడుగుపెట్టిన చోటునెల్లను కూడా ఒక ప్రత్యేకమైన దీవెన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్ చెప్దామండి. మరి దేవుణ్ణి ప్రేమించాలన్నారండి, ఎలా? How we need to love the Lord? మేము ఎలా ప్రేమించాలి? దేవుడు ఏమై ఉన్నాడు? దేవుడు మనుష్యుల చేత నిర్మించబడిన ఒక రూపమై ఉన్నాడా? దేవుడు అనే మాటకు అర్థం ఏమిటండి? దేవుడు అనే మాటకు అర్థం స్వయంభవుడు, అంటే తనకు తానుగా ఉన్నాడు, అనాది నుండి ఉన్నాడు, ప్రారంభము లేని కాలము నుండి ఉన్నాడు, మధ్యలో పుట్టుకొచ్చిన వాడు కాదు. దేవుడు అనే మాటకి మరి ఒక అర్థం, ఈ ఆకాశ మహాకాశములను అందలి సమస్తాన్ని, భూమిని ఇందలి సర్వస్వాన్ని, ఈ విశ్వమంతటిని నిర్మించిన విశ్వ నిర్మాణకుడు అని అర్థం దేవుడంటే. మనిషిని స్వహస్తములతో నిర్మించినవాడు అని అర్థం దేవుడంటే. అంతేగాని మనుష్యుని చేత నిర్మించబడిన వాడు కాడు దేవుడు అంటే. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు అంటే మనిషిని నిర్మించిన వాడు, అంతేగాని దేవుడు అంటే మనిషి చేత నిర్మించబడిన వాడు కాడు. ఎందుకంటే దేవుడు అంటే స్వయంభవుడు, విశ్వనిర్మాణకుడు అని అర్థం. మనిషి చేత నిర్మించబడినటువంటి ఏదో ఒక రూపం తనంతట తాను రాలేదు, మనిషి నిర్మిస్తే వచ్చింది ఆ రూపం. మనిషి చేత నిర్మించబడిన ఏదో ఒక రూపం ఈ విశ్వమంతటిని నిర్మించలేదు. అది కేవలము ఒక పాత్ర లేదా ఒక రూపం అంతవరకే. దేవుడు అంటే ఈ విశ్వమును నిర్మించినవాడు. ఆయన మన నుండి ఆశిస్తున్న మాట, మనము ఆయనను ఎంతో ప్రేమించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వాక్య భాగం. దేవుడు భూప్రజలను ఎంతో ప్రేమించాడు. సృష్టికర్త మనుష్యులు అనబడిన మనలను ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు గనుకనే మనలను నిర్మించాడు, మనలను ఉనికిలో ఉంచాడు. మనము పీల్చుకొనడానికి అవసరమైన గాలి, మనము త్రాగడానికి అవసరమైన నీరు, మనము తినడానికి అవసరమైన పంటలు, ఆహారం, మనము కట్టుకొనడానికి అవసరమైన వస్త్రములు, మనము జీవించడానికి అవసరమైన కుటుంబము, గృహము, నీడ, మేధస్సు, తెలివితేటలు, బలము, ఇవన్నీ కూడా ఆయన ప్రేమలో నుండి మనకు ఉచితంగా ప్రసాదించాడు. అది ఆయన ప్రేమించాడు అనడానికి నిదర్శనం. ఇవ్వకుండానైనా ప్రేమించకుండానైనా ఇవ్వగలరేమో కానీ ఇవ్వకుండా ప్రేమించలేరనే ఒక సామెత ఉన్నది, పెద్దల వచనం ఉన్నది. దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన మనుషులను ఎంతో ప్రేమించాడు. ప్రేమించిన ఆయన ప్రేమకు నిదర్శనంగా ప్రతిరోజు ఇవన్నీ కూడా మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఏమండి, ఉదయాన్నే ఇడ్లీలు వేయడానికి అమ్మ మరుసటి గతం రోజు సాయంత్రమే పప్పు నానబెడుతుంది. ఉదయమే పప్పు నానబెడుతుంది. నానబెట్టి సాయంత్రానికల్లా పప్పు కడిగి, సాయంత్రం కాస్త పొద్దు గురుంకేసరికి పిండంతా రుబ్బి, మళ్ళీ దాంట్లో ఇడ్లీ పిండి కలిపి ఏం చేస్తుందండి, ఉదయకాల ఇడ్లీ కొరకు అమ్మ ఎంతో ప్రయాసపడుతుంది. ఉదయకాల బ్రేక్ఫాస్ట్ కొరకు.
మరి ఎన్ని కోట్ల ప్రజానీకం ఉన్నది ఇండియాలో? 150 కోట్లు, ప్రపంచంలో మొత్తం 850 కోట్లు. వీళ్ళందరికీ ఆక్సిజన్ ఊరికనే వస్తుంది అనుకుంటున్నారు కొంతమంది. ఎంతసేపు వాళ్ళు ఇక బావిలో కప్పల్లాగా, కొంతమంది బావిలో కప్పలు కూడా కాదు, బకెట్లో కప్పలు. ఇక ఎంతసేపు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇల్లు అక్కడే వాళ్ళే. కొంచెం బ్రాడ్ మైండ్తో, విశాల హృదయంతో ఆలోచించండి. దేవుడు అంటే విశ్వ నిర్మాణకుడే కాదు, విశ్వ పోషకుడు. ఆయన మనుషులందరినీ పోషిస్తున్నాడు. పోషించడం అంటే ఇడ్లీలు, పునుగులు, పూరీలు, పూర్ణాలు, పునుగులు అనుకోబాకండి. పోషించడం అంటే దేవుడు మనుషులందరికీ అవసరమైన ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేయిస్తున్నాడు ప్రకృతి చేత. ప్రకృతిగా డ్యూటీ వేశాడు, ప్రకృతిని నియమించి మానవాళికి అవసరమైనటువంటి నీటిని తగిన కాలాలలో ఋతువులను పంపి వర్షాలను వర్షింపజేసి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచి మనుషులకు నీటిని ఇస్తున్నాడు. మాకు అట్లా రావట్లేదండి, ట్యాప్లో వస్తున్నాయి అంటే నువ్వు బకెట్లో కప్పవని. ట్యాప్లోకి ఎక్కడి నుండి వస్తున్నాయి? ట్యాంకులో నుండి వస్తున్నాయి. ట్యాంకులోకి ఎక్కడి నుండి వచ్చినాయి? భూమి అడుగు భాగం నుండి వచ్చినాయి. అక్కడికి ఎలా వచ్చినాయి? దేవుడు వర్షము పంపితే ఆ వర్షము సెలయేళ్లుగా, నది సెలయేళ్లుగా ఏకమై ఆ సెలయేళ్లన్నీ కలిసి నదిలోనికి అనుసంధానమై నదులు ప్రవహిస్తుంటే ఆ నదీ పరివాహక ప్రాంతాలన్నిటికీ అండర్ గ్రౌండ్ వాటర్ భూమి పొరలలో నుండి ప్రవహించి మనకి మన బోర్వెల్స్ లోనికి వాటర్ వస్తుంది. మీరు ఖర్చు పెట్టిన ఆ 50,000, 70,000, లక్ష, 2 లక్షలు అదే మీకు తెలుస్తుంది తప్పితే గ్రౌండ్ వాటర్ని దేవుడు మనకు ఇంత ప్రాసెస్ చేసి పంపిస్తున్నారు అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి దేవుడు అంటే విశ్వ నిర్మాణకుడు, విశ్వ పోషకుడు, మనుషులను ఎంతో ప్రేమించుతూ ఉన్నాడు. కారణం ఆయన మానవాళిని నిర్మించాడు కాబట్టి. నిర్మించిన ఆయన, పోషిస్తున్న ఆయనకు మన పైన హక్కు ఉన్నది. బిడ్డల్ని కని పెంచుచున్న తల్లిదండ్రులారా, మీరు బిడ్డల మీద కమాండ్ చేసే హక్కు ఉందా లేదా? ఏయ్, అలా వెళ్ళొద్దు, అక్కడ వద్దన్నానా, ఆ ఇంటికి వద్దు, వెళ్ళొద్దు, ఆ వ్యక్తితో స్నేహం చేయొద్దు అని కండిషన్ పెట్టే హక్కు మీకు ఎలా ఉన్నదో, మీరు కని పెంచిన మీ బిడ్డలకి సరిగ్గా అలాగే నిన్ను నిర్మించి నిన్ను పోషిస్తున్న దేవదేవునికి, మానవుడా, ఓ ఈ మానవ జాతి, నిన్ను ఆజ్ఞాపించు హక్కు ఆయనకి ఉన్నది. అందులో భాగంగా క్రొత్త నిబంధన ప్రజానీకానికి ముఖ్యమైనది చెప్పండి, మొదటిదియునైనా ఆయన జారీ చేస్తున్న ఆజ్ఞ ఏమిటంటే, మీరు నన్ను ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి ప్రభువా? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, అంటే అంతరంగం అంతటితో. ఈ మూడు మాటలకి ఒక ఫ్లవర్ బ్రాకెట్ వేస్తే, నీ అంతరంగం అంతటితో నీవు నన్ను ప్రేమించాలి. ఏం చేయాలండి? దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీవు నన్ను ప్రేమించాలి. ఎలాగా? నేను నిన్ను ఎలాగున ప్రేమించాను. ఎలా ప్రేమించాడు ఆయన? ఆఖరు రక్తపు బొట్టును నా కొరకై దారపోసి, ఆఖరు రక్తపు కణమును కూడా కార్చేసి, He loved you. ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. మనము ఆయనను ప్రేమించ బద్ధులమై ఉన్నాం. ఎందుకని? అది దేవుని సలహా కాదు చెప్పండి, అది సర్వోన్నతమైన దేవుని క్రొత్త నిబంధన ఆజ్ఞ అది. కాబట్టి దేవుని మనం ప్రేమించాలి. త్వర త్వరగా విషయంలోకి వెళదాం. ఎలా ప్రేమించాలి, ఎందుకు ప్రేమించాలో ఇప్పుడు విన్నాం. ఎందుకు ప్రేమించాలి? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని నిర్మించి మనల్ని పెంచి పెద్ద చేసి నడిపిస్తున్నాడు. ప్రేమించమని ఆజ్ఞాపించాడు కనుక మనం ఆయనను ప్రేమించి తీరాలి. ఇదేదో బాధ, ఇదేదో బంధకము కాదు. ప్రభువుని ప్రేమించడం it's a privilege to us. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం, ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. లవింగ్ గాడ్, దేవునిని ప్రేమించుట, దేవునిని ప్రేమించుట, దేవుడు మన చేత ప్రేమించబడుట, దేవుని ప్రేమించే అవకాశం, అర్హత దేవుడు మనకిచ్చుట, it's a blessed moment అన్నమాట. ఇది ఆశీర్వదించబడిన అనుభవం. It's a blessed experience. దేవుడు ఆయనను ప్రేమించే అవకాశం మనకిచ్చినందుకు ఒకసారి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.